గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన కూకట్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రమేష్ గారికి, మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం చేవెళ్ళ అనుకొని మళ్ళీ మల్కాజ్గిరి ధైర్యంగా పోటీ చేయడానికి వచ్చిన మన సోదరి మన ఆడపడుచు సునీతక్క గారికి, గౌరవనీయులు ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా CONGRESS పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, యూత్ CONGRESS, ఎన్ఎస్సీ, సీనియర్ CONGRESస్ ప్రతి వ్యక్తికి ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు మిత్రులారా. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ విద్యుత్ స్థాయి సమావేశం చేసుకుంటూ కూకట్పల్లి నియోజకవర్గంలో కూడా బండి రమేష్ గారి ఆధ్వర్యంలో విస్తృత స్థాయి CONGRESS పార్టీ కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. ముఖ్యంగా మన ముందు రెండు లక్ష్యాలు ఉన్నాయి. ఈ రోజు మల్కాజ్గిరి అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరికి సోదరి సునీతక్క గారిని అభ్యర్థిగా ప్రకటించారు. సమయం కేవలం 40 రోజులే ఉంది. అందరూ చెప్తారు రేవంత్ అన్న 10 రోజుల్లో గెలిచాం, 15 రోజుల్లో గెలిచాం, 16 రోజుల్లో గెలిచామని. అందుకని ఇంకా అద్భుతమైన అడ్వాంటేజ్ మనకుంది. రెండో విషయం నేను చెప్తా, అక్క ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చైర్మన్గా, జెడ్పీ చైర్మన్గా పనిచేసింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 11 నియోజకవర్గాలు, 14 నియోజకవర్గాలు, అందులో మన మల్కాజ్గిరిలోని 7 నియోజకవర్గాల్లో ఒక కంటోన్మెంట్ తప్ప మనమందరం కూడా రంగారెడ్డి జిల్లా అనేక మందితో పరోక్షంగా అనేక కుటుంబాలతో వ్యక్తిగత సంబంధాలు పెట్టుకుంటూ వారు.